మన ఊరు మన గ్రంథాలయం గ్రంథాలయాలు పోలేపల్లి గ్రామాల్లో మాదిరిగా ఊరున ఏర్పాటు చేసుకొని విజ్ఞాన విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని లయన్స్ క్లబ్ ఆఫ్ మిత్ర దేవరకొండ ప్రెసిడెంట్ ఇడం రాములు అన్నారు. శనివారం చందంపేట మండలంలోని మన ఊరు మన గ్రంథాలయాన్ని సందర్శించి గ్రంథాలయాల ఆవశ్యకతను వివరించారు. ప్రతి గ్రంథాలయం గొప్ప మార్పుకు కేంద్రాలుగా విరాజిల్లుతాయని తెలిపారు. అనంతరం ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ ఇడం రాములు, ప్రధాన కార్యదర్శి మాకం చంద్రమౌళి, జెడ్సీ వనం శ్రీ Srinivasulu, M J F Gajula Rajesh, past president Vaskula Satyanarayana, Barla Barla Durgaiah, Nagilla Junnu, Daya, యువకులు తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు జున్ను దగ్గర నాకు కాల్ చేశారు, సార్ మా ఊర్లో ఏదో చేయాలనుకుంటున్నాం సార్, కంపల్సరీ చేద్దామబ్బా. గ్రంథాలయాలు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఒక విగ్రహాన్ని పెట్టుకుంటే స్ఫూర్తి పొందొచ్చేమో కానీ పుస్తకాలు చదివితే నాలెడ్జ్ కూడా వస్తుంది మనకి,
చప్పట్లు కొట్టాలి,
అవునా కాదా? మనం చిన్నప్పుడు నానా చప్పట్లకు వద్దు కానీ సరిగ్గా అర్థం చేసుకొని దాన్ని పాటిస్తే చాలు నాకు, అవే నాకు చప్పట్లు, అవునా కదా?
వినాలి.
మన చిన్నప్పుడు అంటే ఇక్కడ యువకులు ఉన్నారు, వాళ్ళు చదువుకున్నప్పుడు ఏంటంటే చిరిగిన చొక్కా అయినా చుడుకో కానీ మంచి పుస్తకాన్ని కొనుక్కో అని అన్నారు మనం కదా. మనం పుస్తకాలు చదివితేనే నాలెడ్జ్ తెచ్చుకుంటాం, ఆ నాలెడ్జ్ చదువుకున్న ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతాం మనం. ఆ ఉన్నత స్థితి ఎలా ఉండాలంటే ఒక దీపం ఇంకో దీపాన్ని వెలిగించగలుగుతుంది కదా, వెలుగుతూ ఉంటూ ఇంకో దీపాన్ని వెలుగునిస్తుంది. మన పుస్తకాలు కూడా అంతే. ఇప్పుడు మనం ఒక పది కేజీలు రైస్ తీసుకున్నాం, పార్టీ చేసుకున్నాం, అది మరు మరు మరుపూటకి ఏమవుతుంది, అది ఖాళీ అయిపోతుంది. కానీ ఈరోజు చదివిన పుస్తకం ఈరోజు ఉంటుంది, రేపటికి ఉంటుంది, భవిష్యత్ తరాలకు కూడా ఉంటుంది. ఇది నాలెడ్జ్ని పెంచుకునే విధానంలో ఇది బాగుంటుంది. ఈ విషయంలో ఈ మారుమూల ప్రాంతంలో కూడా తాను ఉన్నత విద్య చదివి నా ప్రజలు కూడా ఉన్నత విద్యగా ఎదగాలని కోరుకుంటున్న క్రమంలో జున్నిద్య గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చిన్న లయన్స్ క్లబ్ గురించి మీకు కొంత వినే ఉంటారు, అవసరం ఉంటుందో అక్కడ మాత్రమే లయన్స్ క్లబ్ సేవలు డిస్టిక్ ఇయర్లో ఫస్ట్ మీ ఊరికే రావడం జరిగింది. ఈ గ్రామీణ ప్రాంతాల్లో మా సేవలు అందించడానికి మేము ముందున్నామని తెలియడానికి సంతోషిస్తున్నాం. జున్నిద్య గారు జస్ట్ ఏం అడిగారంటే, సార్ మాది సందర్శించండి సార్ అన్నారు. మనకు విషయం ఏంటంటే ఇల్లు అయిపోయిన తర్వాత అందరూ వస్తారు, మనకు ఈ గిఫ్ట్లు ఇచ్చిపోతారు, అవునా కాదా, గృహప్రవేశాలు చేస్తుంటే. కానీ నా దృష్టిలో ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు చాలా బాధపడతాం మనం. ఒక ఒక బడ్జెట్ అనుకుంటాం, ఒక బడ్జెట్కి కాదు, అవునా కాదా? ఆ క్రమంలో ఉపయోగపడ్డోడే నిజమైన ఆప్తుడు. అయిపోయినాక అందరూ చేస్తారండి, అవసరం ఉన్నప్పుడు చేసేటోడే మనం.
కదా. ఆ క్రమంలో ఇప్పుడు మీరు లైబ్రరీ నిర్మిస్తున్నారు. లైబ్రరీ పూర్తి నిర్మాణం జరగలేదు, లైబ్రరీ నిర్మాణంలో ఉంది. మీకు ఏమున్నాయి, ఏం అవసరం ఉందనేది కొంతలో కొంత మాకు తెలుస్తుంది. మీరు రేపు వచ్చి సార్ మాకు ఇది ఇస్తే మీరు బాగుంటుంది సార్ అన్నప్పుడు, అరే ఆ రోజు పోయినాం కదా కాబట్టి వీళ్ళకి అవసరం ఉందన్న విషయం మాకు తెలుస్తుంది. ఆ క్రమంలో ఈ మారుమూల ప్రాంతంలో, మారుమూల ప్రాంతమే కానీ చైతన్యవంతమైన గ్రామం పోలేపల్లి, చందంపేట మండలంలో, అవునా? ఇప్పుడు దేవరకొండ రోడ్డుకి ఎంత విలువ ఉందో పోలేపల్లి గ్రామానికి కూడా అంత విలువ ఉంది. రియల్ ఎస్టేట్ పరంగా చూసినా, నాలెడ్జ్ పరంగా చూసినా, అవునా కాదా? హైదరాబాద్లో ఉన్న రేట్లు ఉన్నాయి మనకి. హైదరాబాద్లో ఉన్నంత నాలెడ్జ్ ఫెలోస్ కూడా మన ఊరు నుంచి రావాలి. ఆ క్రమంలో మొదటి పునాది రాయే ఈ గ్రంథాలయం కావాలి. దీని నుంచి మీరంతా మరింత జ్ఞానవంతులై, మా మా తెలుగు టీచర్ గారు నరసింహ, వాడు నా క్లాస్మేట్, ఇప్పుడే మీ స్కూల్కి వేస్తున్నానా, మీరు ఈ గ్రంథాలయాన్ని సద్వినియోగం చేసుకొని ఉన్నత స్థితిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ క్రమంలో మీకు నేను డబ్బులు ఇవ్వను సార్, మీకు కావాలంటే మంచి మంచి పుస్తకాలు కొనిస్తాను. ఎందుకంటే డబ్బులు ఇస్తే మీరు ఏం ఖర్చు పెడతారు నాకు తెలియదు. పుస్తకాలు ఇస్తే నా పుస్తకాలు చదివి అందరూ బాగా ఆనందపడతారు. కాబట్టి మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తే ఇంత వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you వరండా.
ఉంది. ఇది దేవాలయంలో అన్నీ ఉంటాయి. మనం ఏ కోరిక ఏం కోరుకున్నా దేవుడు తీరుస్తాడన్న ఒక నమ్మకమా కాదు నాన్న దేవుని. అలాంటిదే ఈ దేవాలయం. గ్రంథాలయం అంటే దేవాలయంతో సమానం. మీరు అనుకున్న స్థానానికి జీవితంలో ఎక్కడికి చే చేరాలన్నా ఈ గ్రంథాలయానికి రోజు వచ్చిపోతే చాలు, మీరు అనుకున్నదే తడువు. నువ్వు ఏదైనా సాధించగల జ్ఞానాన్ని సంపాదించుకునే దేవాలయమే ఇది. కాబట్టి ఈరోజు నిజంగా ఊరు పెద్దలందరూ కలిసి ఈ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసుకోవడంలో మీరు ప్రతి ఒక్కరు చూపిన చొరవ మాత్రం చాలా ఆనందించదగ్గ విషయం.
గ్రంథాలయం ఓపెనింగ్ అనేది ఇంకా నిర్మాణంలో ఉంది కాబట్టి ఇంకా ఓపెనింగ్ కాలేదు. ఓపెనింగ్ రోజు ఇంకా ముందుంది. ఆ రోజు కూడా వీళ్ళందరినీ మన గ్రామంలో ఇంకా అందరినీ పిలిపించి మన గ్రంథాలయం యొక్క విశిష్టతను తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు మనకు రావడం చాలా సంతోషకరం. మనకు ఏదైనా లోటు ఉందా, మనకి ఏదైనా సామాగ్రి, పుస్తకాలు ఏవైనా ఉన్నా కానీ వాళ్ళు మనకు సమకూర్చినందుకు ఇది ఒక అవకాశం. ఎందుకంటే వాళ్ళు సందర్శించరు కదా. మరి వీళ్ళు చాలా కష్టంతో చాలా పట్టుదలతోటి గ్రామస్తులు అందరు కలిసి చేయడం జరుగుతుందని వాళ్ళ దృష్టికి వచ్చింది. కాబట్టి వాళ్ళని మనం అందరము అభినందించాలి.